Hello friends, Intinti Ramayanam serial August twenty fifth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అక్షయ్ ఉద్యోగానికి వెళ్తున్నాడని ఆవని హారతి పళ్ళంతో ఎదురొస్తే తనని ఘోరంగా అవమానిస్తాడు. ఆ తర్వాత ఇటుపక్క వ్రతం కోసం తమ్ముళ్ళు వచ్చి అక్షయ్ని బతిమలాడతారు. ఇంకో పక్క పల్లవి వాళ్ళ డాడీ శ్రీకర్ నిరికించే ప్రయత్నాలు చేస్తుంటాడు. అది మనకు తర్వాత ఎపిసోడ్లో తెలుస్తుంది. ఈ రోజు ఎపిసోడ్లో జరిగింది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అక్షయ్ బాబు గారు ఇంకా పల్లవి శ్రేయ వీళ్ళిద్దరూ కలిసి అక్షయ్ బాబు గారు రారన్నారు కాబట్టి వ్రతం చేయకుండా ఉండడమే మంచిది అని చెప్పి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు. దీంతో కమల్ ఫైర్ అవుతాడు. ఏ ఏదైనా మంచి జరగాలంటే మంచి చేయాలని ఎవరైనా ఆలోచిస్తారు, జరగకూడదు అనడం తప్ప మంచిగా మాట్లాడటం మంచిగా ఆలోచించడం రాదా మీకు అంటాడు కమల్. బావగారు రారు అని అత్తయ్య అన్నారు, మేము దాని గురించే మాట్లాడుతున్నాం అంటుంది పల్లవి. మీరు దేని గురించి మాట్లాడుతున్నారో అర్థం చేసుకోలేని దత్తమ్మలు ఎవరు లేరు ఇక్కడ. అమ్మ చెల్లికి భరత్కి పెళ్లి జరగడం అన్నయ్యకి కాదు పల్లవి శ్రేయ వదినకు కూడా ఇష్టం లేదు, అందుకే వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, ఎలాగైనా అన్నయ్యని ఒప్పించి వ్రతం చేద్దాం అమ్మ అంటాడు కమల్. ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని రకాలుగా నాకు చెప్పి చూశాను రా, నేనే కాకుండా మీ వదిన మీ నాన్న కూడా చెప్పారు, అయినా వాడు ఎవరి మాట వినడం లేదంటుంది పార్వతి. వాడికి మరీ ఇంత మొండి పట్టుదల ఏంటి, ఇలా అయితే అవని అక్షయలు మళ్ళీ కలిసిపోయే పరిస్థితి కనిపించట్లేదే అంటుంది భానుమతి గారు. వాళ్ళిద్దరూ కలిసే పరిస్థితి లేనందుకు మీకు భయంగా ఉంటే నాకు మాత్రం ఆనందంగా ఉందని మనసులోనే అనుకుంటుంది పల్లవి. అమ్మ నేను శ్రీకర్ అన్నయ్య వీళ్ళ అన్నయ్యని ఎలాగైనా ఒప్పిస్తాను, నువ్వేం టెన్షన్ పడకమ్మా అంటాడు కమల్. మీ అమ్మ చెప్తేనే వినను వాడు, నువ్వు చెప్తే ఏమిటాడు తెంగరోడా అని మనసు పల్లవిలో మనసులో అనుకుంటుంది. వదిన అన్నయ్య ఎక్కడ అని శ్రీకర్ గురించి అడుగుతాడు కమల్. మీ అన్నయ్య మీ వదినకి వదిన చేయడం తప్ప నన్ను పట్టించుకున్నంత గొప్పవాడేం కాదు, ఎక్కడికి వెళ్ళాడో ఎందుకు వెళ్ళాడో నాకేమైనా చెప్తాడా ఏంటని శ్రేయ పొగరుగా సమాధానం చెప్తుంది. శ్రీకర్ అన్నయ్య గొప్పవాడు కాకపోవచ్చు కానీ మంచివాడు, మీరు కూడా మా వదినలా ఆలోచించినా ప్రవర్తించినా మీకు కూడా రెస్పెక్ట్ ఇచ్చేవాడు, ఇవ్వడం లేదంటే మీ క్యారెక్టర్లు ఏంటనేది మీరే ఆలోచించుకోండి అని కమల్ గట్టి పెడతాడు. మావి గొప్ప క్యారెక్టర్లు కాదన్నప్పుడు మమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఎందుకు, ప్రతిసారి ఇలా మా క్లాస్ పీకడం ఎందుకని పల్లవి రివర్స్ కౌంటర్ వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు పల్లవి శ్రేయ. ఇంకోవైపు కంపెనీని దివాలా తీయించిన బట్మాష్ గాడిని ఒక ఇంట్లో కట్టేసి శ్రీకర్ అదే వాళ్ళ కంపెనీని మోసం చేసిన అతన్ని తీసుకెళ్ళి ఇంట్లో కట్ ఒక ఇంట్లో కట్టేసి కొడుతూ ఉంటారు ఆయన్ని. ఏ నిజం చెప్పు అంటే కొడుతూ ఉంటారు. నన్ను వదులుతారా లేదా అని వాడు తెగ గింజుకుంటూ ఉంటాడు. నేను వదిలేయడానికి కదరా తీసుకొచ్చింది, నీ చేత నిజం ఎలా చెప్పించాలో నాకు తెలుసు, చెప్పరా నిజం చెప్పు, నీ చేత ఈ పని ఎవరు చేయించారో చెప్పు, చెప్పకపోతే నిన్ను ఇక్కడి నుంచి పంపించేదే పంపించేదే లేదు, నీ చేత ఎవరు చేయించారు, నీ వెనక ఎవరున్నారు చెప్పు, నువ్వు ఇలా అడిగితే చెప్పవురా, ఆ చైర్ తీసుకురా, నిజం చెప్పకు చంపేస్తాను, నీ తాడు తీసాను, నిజం నీ చేత నిజం చెప్పిస్తాను అని శ్రీకర్ కోపంగా అతన్ని కొడుతూ ఉంటాడు. ఏ నీకు నా గురించి తెలియదు అనుకుంటా, నాకు పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ తెలుసు అని అతను బెదిరిస్తాడు. జైల్లో ఊచలు లెక్క పెట్టడం కూడా తెలిసేలా చేస్తానురా అని శ్రీకర్ వార్నింగ్ ఇస్తాడు. రే నీ ఇలాంటి కేటుగాళ్ళు మోసగాళ్ళు మామూలుగా అయితే నిజం చెప్పరా, నీకు ఒకరోజు టైం ఇస్తున్నా, ఈ లోపు నిజం చెప్పి నీ ప్రాణాలు కాపాడుకుంటావో లేక అబద్ధం చెప్పి నీ ప్రాణాలు నువ్వే తీసుకునేలా చేసుకుంటావో నీ ఇష్టం అని శ్రీకర్ వార్నింగ్ ఇస్తాడు. రే మా ఇంట్లో వాళ్ళ ఫ్రెండ్కి చెప్తాడు, రే మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఉంది, వీడిని ఇప్పుడు స్టేషన్కి తీసుకెళ్తే పోలీస్ కేసు ఆ గొడవలతో వ్రతం జరగకుండా ఆగిపోతుంది, ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు, అందుకే వీడిని ఇక్కడికి తీసుకొచ్చాను, వీడు పారిపోకుండా ఒక గంట కనిపెడుతూ ఉండు అని ఫ్రెండ్కి అప్పచెప్పి శ్రీకర్ బయలుదేరతాడు. ఇంతలో కమల్ ఫోన్ చేస్తాడు. వ్రతానికి అన్నయ్య రానంటున్నాడంట, అమ్మ చాలా బాధపడుతుంది, మనం కన్విన్స్ చేద్దామని కమల్ అంటాడు. సరేరా నీకు ఒక విషయం చెప్పాలి అని వీడు దొరికిన మ్యాటర్ చెప్తామని శ్రీకర్ అనుకుంటాడు. అమ్మో కమల్కి అసలే ఆవేశం ఎక్కువ, ఇప్పుడు చెప్తే లేని పని గొడవ చేసి అందరికీ చెప్తాడు, తర్వాత చెప్తామని శ్రీకర్ చెప్పడు. అదే అతను చేసే మిస్టేక్ అనమాట. ఏం లేదురా నేను వస్తున్నా, ఇద్దరు అన్నయ్య దగ్గరికి వెళ్దామని ఫోన్ కట్ చేస్తాడు. ఇంకో పక్క ప్రణతి పెళ్ళి భర్తతో జరిగేలా ఆశీర్వదించినందుకు దేవుని కృతజ్ఞతలు చెప్తుంది అవని. నా కోరిక మన్నించినందుకు చాలా ధన్యవాదాలు స్వామి, ఈరోజు ఆయన ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, తప్పకుండా ఉద్యోగం వచ్చేలా చేయి స్వామి, ఉద్యోగం వస్తే నేను వారం రోజుల పాటు కఠిన ఉపవాస ఉపవాసంతో నీకు పూజలు చేస్తానని అవని మొక్కుకుంటుంది. ఇంతలో ఫైల్ పట్టుకుని అక్షయ్ బయలుదేరుతుంటే రే ఎక్కడికి రా అని రాజేంద్ర ప్రసాద్ గారు అడుగుతారు. నాన్న పెద్దవాళ్ళు మీరు, ఇంత వయసు వచ్చింది, ఎక్కడికైనా వెళ్తుంటే ఎక్కడికి అని అడగకూడదని తెలియదా మీకు? మీకంటే పని పాటలు దేవుడు పేపర్ చదువుకుంటూ హాల్లోనే ఉంటారు, నేను పని వెతుక్కోకూడదు అని పొగరుగా సమాధానం చెప్తాడు అక్షయ్. ఓహో పని వెతుక్కోవడానికి వెళ్తున్నావా, అంతకంటే కావాల్సిందేముంది వెళ్ళు అంటాడు వాళ్ళ నాన్నగారు. అక్షయ్ బయటికి వెళ్తుంటే ఏమండి హారతి తీసుకోండి అంటే అవన్నీ ఎదురొస్తుంది. వచ్చావా ఏంటి ఇదంతా, ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తున్నాను అని అక్షయ్ చిరాకు పడతాడు. మీరు ఇంటర్వ్యూకి వెళ్తున్నారు కదండి, హారతి పళ్ళంతా ఎదురొస్తే మీరు వెళ్ళే పని విజయవంతం అవుతుంది అని అంటుంది అవని. అంటే నాకు ఈ ఉద్యోగం కూడా రాకూడదని ఎదురొచ్చావన్నమాట అంటాడు. మీకు మంచి జరగాలని ఎదురొస్తే అలా అంటున్నారు ఏంటండి అంటుంది అవని. ఇంకేమనాలి, ఒకసారి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అనుకోకుండా నీ మొహం చూడాల్సి వచ్చినప్పుడే ఆ ఉద్యోగం రాలేదు. లాస్ట్ టైం నేను ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నువ్వు నాతో పాటు ఆటోలో రావడం కారణంగా నాకు ఉద్యోగం నాకు ఆ ఉద్యోగం రాలేదు. ఇప్పుడు హారతి పళ్ళెం పట్టుకొని మరి వచ్చావంటే ఈ జాబ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ పోయినట్లే అని అక్షయ్ తిట్టుకుంటాడు. అలా అంటావేంటి బాబు, నీకు ఉద్యోగం రావాలని వస్తే ఏడు వారాలు ఉపవాసం చేస్తానని దేవుడికి మొక్కుకుందని స్వరాజ్యం గారు అంటారు. అది మొక్కుకు అది డ్రామా, తన గురించి అందరూ మంచిగా అనుకోవాలని డ్రామాలు చేయడం తనకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు, అది మీకు అర్థం కాదని అక్షయ్ అంటాడు. ఈ మాటలకు అవని బాధపడుతుందనమాట. దీంతో రాజేంద్ర ప్రసాద్ గారు అక్షయ్కి బుద్ధి చెప్తాడు. కొత్త బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు టెండర్లు వేసేటప్పుడు అవని ఎదురొస్తే మంచిదని మనందరం కావాలని అడిగి మరి అవనిని ఎదురురమ్మని అడిగేవాళ్ళం కదా, అది కూడా మర్చిపోయావు నువ్వు. నీ ఆలోచనలు, అభిప్రాయాలు, మనసు, మనస్తత్వం అన్నీ మారిపోయావు కాబట్టి మంచిని కూడా చెడుగా భావించే మూర్ఖత్వం పెరిగిపోయిందిరా నీలో. మూర్ఖత్వం పెరిగిపోయింది కాబట్టి ఎదుటి మనిషిని సొంత మనిషిని కూడా అర్థం చేసుకోలేని స్థాయికి దిగజారిపోతున్నావు. ఇదే నీ అవని నిన్ను పోలీస్ కేసులు ఇరుక్కోకుండా కాపాడింది. అప్పుడు అవని చెడ్డదని నువ్వు ఎందుకు అనలేకపోయావు? నువ్వు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే నేను ఇంటికి క్షేమంగా తీసుకొచ్చింది. అప్పుడు అవని చెడ్డదని నువ్వు ఎందుకు అనలేకపోయావు? నువ్వు మంచివాడు అనుకున్న మోసగాడిని పెళ్లి చేసుకుని నీ చెల్లెల జీవితం పాడవకుండా ఈ అవనే కాపాడింది. అప్పుడు కూడా అవనిలో నీకు మంచితనం కనిపించలేదు. ఇప్పుడు నీకు ఉద్యోగం రావాలని మొక్కుకొని ఎదురొచ్చినా కూడా నీకు నీ భార్యలో మంచితనం కనిపించలేదంటే బుద్ధున్న వాళ్ళు ఎవరు బుద్ధి అని నీది మంచి బుద్ధి అనుకోర్రా, మందబుద్ధి వక్రబుద్ధి అనుకుంటారని చెప్పి వాళ్ళ నాన్నగారు చెప్పాల్సినవి అన్నీ చెప్తాడు కొడుక్కి. నేను ఇంటర్వ్యూకి వెళ్ళి వచ్చాక మీరు చెప్పే అదృష్టం కరెక్టో నేను చెప్పే దురదృష్టం కరెక్టో మీకే అర్థమవుతుందని అక్షయ్ అంటాడు. అవని ఎదురొచ్చింది కాబట్టి ఈ ఉద్యోగం నీకు ఖచ్చితంగా వస్తుందని రాజేంద్ర ప్రసాద్ ధీమాగా చెప్తాడు. మీరు అంతగా నమ్మకంగా చెప్తున్నారు, నేను అంతే నమ్మకంగా చెప్తున్నాను, నాకు ఈ జాబ్ రాదని అక్షయ్ అంటాడు.
నీ మూర్ఖత్వం వదులుకోవన్నమాట అని రాజేంద్ర ప్రసాద్ అంటే, నాది మూర్ఖత్వం కాదు నిజమని మీరు ఒప్పుకుంటారని అక్షయ్ అంటాడు. ఆ పరిస్థితి రాదండి అని అవని అంటే జ్యోతిష్యం చెప్తున్నావు అని అక్షయ్ సటారేస్తాడు. నా దృష్టిలో మనసాక్షి కన్నా జ్యోతిష్యం గొప్పదేం కాదండి. త్రికరణ శుద్ధిగా ఏం కోరుకున్నా అది మన అది మనకు జరిగి తీరుతుందని నా నమ్మకం అని అవని అంటుంది. నీ నమ్మకాలతో నాకు పని లేదు, అవసరం కూడా లేదని అక్షయ్ అంటాడు. మీకు నా మీద నమ్మకం లేకపోయినా నాకు నా మీద నమ్మకం ఉంది, ఆ దేవుడు ఆశీస్సులు ఉంటాయన్న నమ్మకం కూడా ఉంది అని అంటుంది అవని. నేను చెప్పేది చేసేది మీరు మూర్ఖత్వంగా అనిపిస్తుంది, మీకు మూర్ఖత్వంగా అనిపిస్తుంది, కానీ మీ కోడలు అర్థం లేకుండా చెప్తుందన్నది మూర్ఖత్వంగా కనిపించడం లేదా అంటాడు అక్షయ్. అవని చెప్తున్నది అర్థం లేకుండా వాదించడం అన్నారు ఆత్మవిశ్వాసం అంటారని రాజేంద్ర ప్రసాద్ గారు చెప్తారు. అలాంటప్పుడు నాతో వాదించడం మానేసి ఆవిడ గారు ఆత్మవిశ్వాసానికి పూజలు సన్మానాలు చేసి తరించండి అని అక్షయ్ బయలుదేరాలనుకుంటాడు. ఏమండి హారతి తీసుకున్నాను అవని అంటే ఆ హారతి అవనికి చూపించి విసురుగా వెళ్ళిపోతాడు. మీ అబ్బాయి తనను పట్టించుకోకపోయినా అవని మాత్రం ఎప్పుడు తన భర్త, తన కుటుంబం, తన వాళ్ళు అంటూ తప్పిస్తూ ఉంటుంది. అవని ఇలాంటి భార్యను పొందాలంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. అవని మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోవడం ఎంతైనా అక్షయ్ దురదృష్టం అన్నయ్య గారు అంటుంది స్వరాజ్యం గారు. అదృష్టం దురదృష్టం అనేది ఎవరి దగ్గర శాశ్వతంగా ఉండవమ్మా. నువ్వు అనుకున్నట్లు వాడి దురదృష్టం కాదమ్మా, మూర్ఖత్వం. పాపం అవనీదే దురదృష్టం అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఇంతలో కమల్ అక్షయ్కి కాల్ చేసి అన్నయ్య ఎక్కడున్నావు అని అడుగుతాడు. పని మీద బయటకు వచ్చాను రా అంటాడు అక్షయ్. నేను కలవడానికి నేను శ్రీకర్ అన్నయ్య వస్తున్నావు అని కమల్ అంటాడు. బయట ఉన్నానని చెప్తున్నా కదా అని అక్షయ్ విసుక్కుంటాడు. నీతో ఒక విషయం, ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నువ్వు ఎక్కడున్నావో చెప్తే అక్కడికి వస్తావు అంటాడు. ఇప్పుడు నీతో మాట్లాడే మీతో మాట్లాడే టైం నాకు లేదని అక్షయ్ అంటే రెండే రెండు నిమిషాలు అన్నయ్య కాదనుకు ప్లీజ్ అని కమల్ బతిమలాడతాడు. సరే ఇంటర్వ్యూకి ఇంకా టైం ఉంది, సరే మీరు పది నిమిషాలు రాగలిగితే రండి అని అట్లా చెప్తాడు అక్షయ్. కమల్ శ్రీకర్ రాగానే ఏంట్రా నాతో ఏం మాట్లాడాలని అడుగుతాడు అక్షయ్. అదే అన్నయ్య వ్రతానికి నువ్వు రానని చెప్పావంట కదా, అమ్మ చాలా బాధపడుతుంది అంటాడు కమల్. ఇది చెప్పడానికి వచ్చారా అని అక్షయ్ అంటే చెప్పడానికి కాదన్నయ్య పిలవడానికి వచ్చామంటారు శ్రీకర్. ప్లీజ్ అన్నయ్య రా అన్నయ్య అని కమల్ బతిమాలితే అమ్మతోనే రానని చెప్పిన వాడిని ఇంకెవరు పిలిచినా రానని తెలీదా మీకు అంటాడు అక్షయ్. తెలుసు అన్నయ్య, నువ్వు రాకపోతే అమ్మ వ్రతం చేయదు, అమ్మ వ్రతం జరగకపోతే చెల్లి, అమ్మ, నానమ్మ అందరూ బాధపడతారు అన్నయ్య, మా అందరి కోసం అయినా రా అన్నయ్య ప్లీజ్ అన్నయ్య అని తమ్ముళ్ళు ఇద్దరు రిక్వెస్ట్ చేస్తారు. రే ఒకసారి చెప్తే అర్థం కాదా మీకు, నేను రాను వెళ్ళండి అని అక్షయ్ విసుక్కుంటాడు. అన్నయ్య వ్రతం అంటే దేవుడికి చేసే పూజ, మా మీద ఉన్న కోపాన్ని దేవుడి మీద చూపించడం కరెక్ట్ కాదన్నయ్య అంటాడు కమల్. మీకు తెలిసింది నాకు తెలియదని చెప్తున్నారా, మీరేం నన్ను ఇరిటేట్ చేయక్కర్లేదని అక్షయ్ వెళ్ళిపోతాడు. రే వ్రతం జరగనట్లేరా అని శ్రీకర్ అంటే ఒక్క నిమిషం అని అవనికి కాల్ చేస్తాడు కమల్. వదినా నేను శ్రీకర్ అన్నయ్య కలిసి అన్నయ్య వ్రతానికి రమ్మని పిలిచాం, మేము ఎంత రిక్వెస్ట్ చేసినా రానని చెప్పాడు. వ్రతాలు పూజలు లాంటివి చేస్తామని చెప్పి చేయకపోతే మంచిది కాదు కదా వదిన, అన్నయ్య రాకపోతే వ్రతం జరగదు వదినా అని కమల్ అంటాడు. మీరేం కంగారు పడకండి కన్నయ్య, మీ అన్నయ్యని వ్రతానికి తీసుకొచ్చే బాధ్యత నాది, వ్రతానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూసుకోమని మీ వెళ్ళి అత్తయ్యకి చెప్పండి అని అవని ఫోన్ కట్ చేస్తుంది. ఏమీ కంగారు పడకండి అన్నయ్యని తీసుకొస్తానని వదిన చెప్పిందని శ్రీకర్తో అంటాడు కమల్. వదిన చెప్పిందంటే అసలు తిరిగి ఉండదు, ఏదో ఒకటి చేసి అన్నయ్య వచ్చేలా చేస్తుంది, పద వెళ్దామని ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకో పక్క అక్షయ్ ఇంటర్వ్యూకి వెళ్తాడు. మీ పేరు అక్షయ్ అయినా ఇంటర్వ్యూకి వచ్చారా, కాసేపు కూర్చోండి అని ప్యూన్ గారు అంటాడు. ఎండి గారు చాలా కోపంగా ఉన్నారని ఆఫీస్ బాయ్ చెప్తాడు. ఎందుకండి అని అక్షయ్ అడిగితే ఎందుకో కాసేపట్లో మీకు తెలుస్తుంది, వెయిట్ చేయండి అని చెప్తాడు. అందులో ఒక అతను వచ్చి మేడం అది అని భయపడుతూ ఉంటాడు. నా పేరేంటో తెలుసు కదా, చాముండేశ్వరి. నీ పేరు సంసార్, కానీ సంసారం చేసుకోవడం రాదు నాకు. చక్కగా సంసారం చేసుకునేది ఏంటంటే ఇష్టం. ఆడవాళ్ళని తిట్టినా పెళ్ళాన్ని హింసించినా నాకు ఇష్టం ఉండదు, అది తెలుసు కూడా నువ్వు తప్పు చేసావు, గెట్ అవుట్ అంటూ వాడిని వాయించి పారేస్తుంది లేడీ బాస్. ఈవిడ ఓల్డ్ యాక్టర్ అనమాట. ఈవిడిని తీసుకొచ్చి కామెడీ చేస్తారు, బాగుంటుంది సీరియల్ చూసి వామ్మో అని అక్షయ్ ఉలికి పడతాడు. ఇంక ఈరోజు సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే పల్లవి వాళ్ళ అత్తయ్య గారికి కరెంట్ షాక్ ఇచ్చేలా చేస్తే వాళ్ళ అత్తయ్య నా షాక్ నుంచి అవని కాపాడుతుంది. మరి అవని అయితే మరి కాపాడుతుంది కాబట్టి అవనిని పోగుడుతుంది అనమాట వాళ్ళ అత్తయ్య. మరి అది చూ ఓర్వలేని పల్లవి ఏం చేస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటి వరకు నా వీడియోస్ చూసిన thank you so much for watching.